ఇక్కడ ఈ మండలమే మాది, ఫిరంగిపురమే టౌన్లో నుంచి.
ఫిరంగిపురం నుంచి. ఓకే, సో ఎందుకని వచ్చారు మీరు ఇవాళ ఇక్కడికి?
జగన్ గారికి thanks చెప్పడానికి వచ్చాము.
ఎందుకు thanks చెప్పాలనుకుంటున్నారు?
సంక్షేమ పథకాలు చక్కగా చేస్తున్నారు కమ్మా.
ఓకే,
ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం గొప్ప సంగతి కదా.
స్కూల్స్.
స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం చరిత్ర అది, పేదవాళ్ళకి అందేది.
Okay
చెప్పే నాయకులు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదివించట్లేదు.
okay
వాళ్ళ పిల్లలందరినీ ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నారు.
okay
పేదవాడికి మాత్రం ఇంగ్లీష్ మీడియం అందట్లేదు.
okay
కానీ జగన్ గారు అది ఇంగ్లీష్ మీడియం తెచ్చారు. ఇంకా వ్యవస్థని ఇంకా మార్చి ఇంటర్నేషనల్ విద్య అందించడానికి మన రాష్ట్రానికి చాలా మేలు చేస్తున్నారు ఆయన. ఇది ఎక్సలెంట్. ఆయన పథకాల్లో చదువుకున్నవాడు, సమాజ క్షేమం కోరేవాడు చేసే పనులు అవి.
okay
రాజకీయాల్లో ఎవరెవరు ఎవరి స్వార్థం కోసం ఏది చేసినా ప్రజల క్షేమం చేసేవాడు నిజమైన నాయకుడు Jagan గారు అది చేస్తున్నారు.
okay. సో మరి ఇంతకు ముందు ఒక గవర్నమెంట్ చూసారు మీరు, ఇప్పుడు గవర్నమెంట్ చూసారు, అంతకు ముందున్న గవర్నమెంట్స్ కూడా చూసారు. మీకు ఏది బెటర్ గా అనిపిస్తుంది? ప్రజలకి ఏది మంచిది అనిపిస్తుంది మీకు?
వైసీపీ. ఎందుకు జగన్ గారు బాగున్నారంటే ప్రజలకు దగ్గరగా ఉండి చేస్తున్నాడు.
ఓకే
ప్రజల నాడిని పట్టుకొని వాళ్ళకి అవసరత ఏముంది అనేదాన్ని వాళ్ళ అవసరాలు చూస్తున్నాడు చక్కగా.
ఓకే. అంటే డబ్బులే పంచుతున్నాడు, అభివృద్ధి లేదంటున్నారు కదా.
డబ్బులు పంచడం అంటే అవసరాలను బట్టి పంచాలి కదా, అవసరాన్ని బట్టి.
ఓకే
ఈరోజు పేదోడికి డబ్బులు అవసరమే, మరి అది వాళ్ళకి ఇస్తున్నారు, దాంతో వాళ్ళు కొంత అభివృద్ధి చెందుతున్నారు.
ఓకే ఓకే ఓకే. అంటే వాటి వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుంది అంటున్నారు.
అసలు రాష్ట్రం అప్పులు అసలు రా రాష్ట్రమే అప్పుల రాష్ట్రంతో మనకి బయటకు వచ్చాము.
ఓకే.
కానీ మరి ప్రజలు క్షేమం కోసం చూడాలి కాబట్టి ఆయన వారికి ఇది ఇచ్చిన హామీని నిలబెట్టేవాడు, నిలబెడుతున్నాడు ఆయన.
మరి వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
చక్కగా పనిచేస్తుంది.
చేస్తున్నారా వాళ్ళు? అంటే వాళ్ళకి అసలు యూజ్ లేదు వాళ్ళ వల్ల, ఎందుకు అనవసరంగా అని చెప్పి అంటున్నారు కదా.
ఎవరన్నారు అసలు? ఎవరన్నారు యూజ్ లేకపోవటం ఏంటి? ఇంతకుముందు పెన్షన్ కోసం పోయి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ముసలివాళ్ళు.
ఓకే
ఆ పంచాయతీలో వాళ్ళు ఇచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు అలా కాదు, ఇంటికి వచ్చిస్తుంటే ఇంకా యూజ్ లేకపోవటం ఏంటి? వాళ్ళకి ఇస్తుంది ఐదు వేలు. వాళ్ళ వాలంటీర్ అంటే వాలంటీర్గానే చేస్తున్నారు వాళ్ళు, స్వచ్ఛందంగా చేస్తున్నారు.
ఓకే.
దాని గురించి అసలు డౌటే లేదు.
మరి వాళ్ళు ఇంత పెద్ద సభలో వాళ్ళకి సత్కారం అనేది ఏర్పాటు చేశారు, వాలంటీర్స్ ఎలా ఫీల్ అవుతారంటారు?
అది ఫీల్ అవ్వగా సంతోషంగా ఫీల్ అవుతారు.
ఓకే సార్, మరి జగన్ గారిని గెలిపిస్తారా?
నిజంగా ఖచ్చితంగా ప్రజల నాడి అలానే ఉంది, ప్రజల ఇష్టం అది.
ఓకే ఓకే
మేలు పొందినోడు మర్చిపోకూడదు కదా.
ఓకే. ఇవాళ
మాది పిడుగురాళ్ళ మాచవరం మండలం కొత్త గణేషన్ పాడండి.
ఓకే
నేను కొత్త గణేషన్ పాడు వాలంటీర్ అండి.
ఓకే, మీరు వాలంటీర్గా వర్క్ చేస్తారు.
వర్క్ చేసే చేస్తున్నాను మేడం.
ఓకే, సో ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు?
నేను ఇంతకుముందు హైదరాబాద్లో జాబ్ చేశాను మేడం. లేకపోతే రీసెంట్గా మా మదర్ ఎక్స్పైర్ అవ్వడం వల్ల నేను మా ఫాదర్ దగ్గరికి వచ్చేసాను మేడం పూర్తిగా.
ఓకే,
నేను మాకు పది ఎకరాలు ఉంది, పొలం చేసుకుంటూ నేను వాలంటీర్ దాంట్లో జాయిన్ అయ్యాను మేడం. నేను
సో ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు వాలంటీర్?
నేను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను మేడం.
ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి చేస్తున్నారు.
అవును మేడం.
సో మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
నాకైతే చాలా ఆనందంగా ఉంది మేడం. ఎందుకంటే మనం ఎక్కడో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ లక్ష రూపాయలు చేస్తే ఎవరికి గుర్తింపు ఉండదండి. మన ఊర్లోనే మనం ఈ మనకిచ్చినటువంటి డెబ్బై ఏళ్లలో మనం వాలంటీర్గా చేయడం వల్ల మన డెబ్బై ఏళ్ళలో రోజు మనల్ని తలుచుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. మీరు నమ్ము నమ్మకపోండి, నేను రోజు చూస్తున్నాను.
Okay
నేను ఎవ్రీ మార్నింగ్ కూడా ఫోర్కి నేను లేచి పింఛన్ ఇస్తానండి. ఫస్ట్ నేను ఎవ్రీ మార్నింగ్ ఫోర్కి నేను ఇచ్చేది.
okay
నా క్లస్టర్లోకి నేను వెళ్ళానంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది కూడా అభిమానంగా పలకరించి ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే మన అబ్బాయి బాగా చేస్తాడా, మనం చెప్పే పని లేదు అనే ఉద్దేశంతో ఉన్నారండి.
okay
అదే మన సాఫ్ట్వేర్ జాబ్ లక్ష రూపాయలు తీసుకున్నా కానీ ఒక్కరోజు ఆ అబ్బాయి జాబ్ చేస్తాడని చెప్పేసి అనుకుంటారు తప్ప నెక్స్ట్ డే అతని గురించి గుర్తించారండి. మనం అయితే వాలంటీర్ జాబ్ చేస్తుంటే ప్రతిరోజు కూడా మనల్ని గుర్తించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మన మన వాళ్ళనే కాదండి, పక్కన విలేజ్ వాళ్ళు కూడా పలానా వ్యక్తి బాగా చేస్తున్నారంటే అది గుర్తింపు ఉండబట్టేనండి.
okay
ఇవాళ మాకు జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల మాకైతే నిజంగా చెప్తున్నానండి చాలా బెనిఫిట్ అయితే జరిగిందండి. ముందే చెప్తున్నాను,
ఓకే సో మీకు ఇచ్చే గౌరవ వేతనం ఓన్లీ ఫైవ్ కే కదా, దాంతో మీరు ఎలా ఇదవుతున్నారని?
మేము గౌరవవేతన అయితే అనుకోవట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాకైతే ఈ అమౌంట్ అయితే శాలరీ బేసిక్ అది గౌరవవేతన అయితే దాని గురించి కాదండి.
Okay
మాకు వచ్చినటువంటి ఈ జాబు పది మందిలో గుర్తింపు ఉందంటే అదే మాకు అన్నం పెట్టినట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదో చేస్తున్నాము, వాళ్ళు ఆయన ఐదు వేలు ఇస్తున్నాడు సరిపోదని అది కాదండి.
okay
ఇవాళ కాకపోయినా రేపటి రోజైనా మనం ఆయన గెలిపించుకోగలిగితే రేపు మాకు పదిహేను వేలు చేయగల నమ్మకం మాకుందండి.
okay okay
ఎందుకంటే మేము ఆయన నమ్ముకున్నాము. మాకు ఇవాళ మా యూనిట్లో ఎవరైతే మమ్మల్ని ఎంత అభిమానిస్తున్నారో అది చాలండి, ఆ అభిమానం చాలండి.
okay
ఫస్ట్ ఆఫ్ ఆల్ అభిమానం చాలు మాకు ఫస్ట్.
okay so మీరు అసలు ఎలా పథకాలు అనేవి ప్రజల్లోకి ఎలా చేరేస్తున్నారు? అంటే I mean ఇప్పుడు వాళ్ళ క్యాస్ట్ని బట్టా లేకపోతే వాళ్ళ పార్టీని బట్టా ఎలా?
మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పార్టీ అనే విషయం దాని దగ్గర మేము ప్రజల్లో తీసుకెళ్ళలేదండి.
Okay
first of all government ఏవైతే పథకాలు ఇస్తున్నారో అవే ప్ర ప్రజలు చెప్తామండి. మీకు దీనికి అర్హులుగా ఉన్నారు, మీరు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తే చాలు, మేమే తీసుకెళ్ళి అప్లై చేస్తాం, మీరు రావాల్సిన అవసరం లేదు ఆఫీస్ దగ్గరికి అని చెప్పేసి మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం
ఓకే అంటే బయట టాక్ ఏముందంటే వాలంటీర్స్ డబ్బులు అయితే ఇస్తున్నారు కానీ అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు, వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారని చెప్పి అంటున్నారు.
లేదండి, ఎవరైతే ఛార్జ్ చేయరండి. మే లేదండి, ఎక్కడా లేదండి.
అది ఎంతవరకు నిజం?
అది అది వాళ్ళు ఎవరైతే పుకార్లు పుట్టడం తప్ప ఏ వాలంటీర్ కూడా అమౌంట్ తీసుకోరండి.
ఓకే
అమౌంట్ తీసుకోవటం అనేది జరిగేది అయితే అది వేస్ట్ అండి. మేమైతే మేము ఉన్నామంటే ఎవరు కూడా ఏ వాలంటీర్ వ్యవస్థ కూడా ఇంతవరకు ఎవరి దగ్గర అమౌంట్ తీసుకోలేదండి.
ఓకే మరి ప్రజలందరికీ సామాన్యంగా అందుతున్నాయా పథకాలు?
అందుతున్నాయండి మా అన్ని చోట్ల కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా అన్ని సమన్వయ పథకాలన్నీ కంపల్సరీగా అందుతున్నాయండి.
ఓకే,
మేము నెక్స్ట్ కూడా మళ్ళీ ప్రభుత్వం వస్తే మా భవిష్యత్తు అనేది ఇంకా బాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. ఎందుకంటే రీసెంట్గా ఈ విద్యా అమ్మఒడికి సంబంధించి విద్య విద్యకు సంబంధించి స్కూళ్ళల్లో బాగు చేయడం వల్ల ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం గెలిపించుకోగలిగితే ఆ స్కూల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం ఫ్రీ ఎడ్యుకేషన్స్తో పాటు ఆన్లైన్ ఎడ్యుకేషన్ వస్తుందండి.
నాడు నేడు స్కూల్స్ చేశారు. యా
ముందు ఇక మెయిన్ అవి పిల్లలకి బాగా ఉపయోగపడతాయండి.
ఓకే, మరి ఇప్పుడు ట్యాబ్స్ అయ్యి ఇచ్చారు కదా, వాటి వల్ల పిల్లలకి అసలు యూజ్ ఉందా?
యూజ్ ఉందండి. బైజూమ్ చూస్తున్నారు, బైజూమ్ అందరూ ఎడ్యుకేషన్ పరంగా అన్నీ చూస్తున్నారండి.
బైజూస్లో క్లాసెస్ వింటున్నారు.
అవును.
ఓకే, మరి ఇప్పుడు స్కూల్స్లో
హ్యాండిల్ చేసిన ఒక సిచ్యువేషన్ చాలు మేడం.